శ్రీ విజయవాడ కనకదుర్గ అమ్మవారి మహిమ, చరిత్ర, పురాణ గాథలు మరియు ఆలయ విశేషాలు మరింత లోతుగా తెలియజేస్తాను. త్రిశూల చిహ్నం ఇంద్రకీలాద్రి పర్వత పుట్టుక ఒక మహాత్ముని తపస్సు ఫలితం. సత్యయుగంలో ఒక ఋషి కీల మహర్షి పరమశివుని తీవ్ర తపస్సు చేశాడు. మహర్షి శివుని ఆశీస్సులు పొందాలని, శాశ్వతంగా ఒక పవిత్ర స్థలాన్ని భక్తుల కోసమే అంకితం చేయాలని కోరాడు. పరమశివుడు, నీ తపస్సు ఫలంగా ఈ పర్వతం భక్తులకు శరణాగతి స్థలంగా మారాలి అని అనుగ్రహించాడు. శివుని ఆశీర్వాదంతో ఈ పర్వతం ఇంద్రుడి ఆధీనంలో ఉండి ఇంద్రకీలాద్రి అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఈ ప్రదేశం భక్తులకు దైవానుగ్రహం కలిగించే పవిత్ర భూమిగా మారింది. కిరీటం మహిషాసుర సంహారం, దుర్గాదేవి అవతారం. త్రేతాయుగంలో మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుండి వరం పొంది దేవతలను, మానవులను, ఇతర రాక్షసులను కూడా జయించగలిగే శక్తి పొందాడు. అతను స్వర్గలోకాన్ని ఆక్రమించి భూలోకాన్ని శాసించసాగాడు. భూమండలంలోని దేవతలు, ఋషులు, భక్తులు మహాశక్తిని ప్రార్థించారు. ఆదిశక్తి అమ్మవారు మహోన్నతమైన రూపంలో అవతరించారు. దుర్గాదేవి ఇంద్రకీలాద్రిపై స్థిరపడి తపస్సు చేసింది. మహిషాసురుడు అమ్మవారితో యుద్ధానికి దిగాడు. ఘోరమైన సంగ్రామం తరువాత అమ్మవారు మహిషాసురుని సంహరించి భూమిని రక్షించింది. దేవతలు ఆమెను కనకదుర్గమ్మ అని పిలిచారు, ఎందుకంటే ఆమె స్వర్ణవర్ణంతో తేజస్సుగా ప్రకాశిస్తూ భాసిల్లింది. ఇప్పటి వరకు ఈ పర్వతం అమ్మవారి శక్తి స్థలంగా భాసిల్లుతోంది. విల్లు మరియు బాణం విజయవాడ పేరు ఎలా వచ్చింది? అర్జునుని తపస్సు. మహాభారత కాలంలో అర్జునుడు పాశుపతాస్త్రాన్ని పొందేందుకు ఇక్కడే తపస్సు చేశాడు. పరమశివుడు కిరాత రూపంలో వచ్చి అర్జునుని శక్తిని పరీక్షించాడు. కిరాతార్జున యుద్ధం అనంతరం శివుడు పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించాడు. అర్జునుడు ఇక్కడ విజయం సాధించినందువల్లే ఈ ప్రదేశాన్ని విజయవాడ అని పిలవడం ప్రారంభమైంది. సాంప్రదాయక భవనం కనకదుర్గమ్మ ఆలయ విశిష్టత. అమ్మవారు స్వయంభూ స్వయంగా వెలసిన స్వరూపం. దసరా నవరాత్రుల్లో అమ్మవారు 9 ప్రత్యేకమైన అలంకారాల్లో భక్తులకు దర్శనమిస్తారు. మల్లేశ్వర స్వామి, శివుడు అమ్మవారి పక్కనే ఉన్నారు. ఇది శివశక్తి ఐక్యరూపానికి సంకేతం. అమ్మవారి దర్శనం భక్తులకు సకల సంపదలను ప్రసాదిస్తుంది. స్క్రోల్ నవరాత్రి 9 రోజుల ప్రత్యేక అలంకారాలు. నవరాత్రుల్లో అమ్మవారు 9 రోజులు 9 విశిష్టమైన రూపాలలో దర్శనమిస్తారు. శైలపుత్రి దేవి భక్తులకు దైవ అనుగ్రహాన్ని ప్రసాదించే శక్తి. బ్రహ్మచారిణి తపస్సు, జ్ఞానం, విజ్ఞానాన్ని ప్రసాదించే దేవత. చంద్రఘంట ధైర్యం, పరాక్రమానికి ప్రతీక. కూష్మాండ సృష్టి శక్తి, జ్ఞాన ప్రదాయిని. స్కందమాత పరమశాంతి, క్షేమాన్నిచ్చే తల్లి.
కాత్యాయని ధర్మ పరిరక్షకురాలు. కాళరాత్రి శత్రువులను నిర్మూలించే శక్తి. మహాగౌరి మోక్ష ప్రదాయిని. సిద్ధిదాత్రి అభీష్ట సిద్ధి ప్రసాదించే తల్లి. రంగు కాగితాలు నింపిన బంతి కనకదుర్గమ్మ ఆలయ ఉత్సవాలు. దసరా నవరాత్రులు అత్యంత పవిత్రమైన వేడుక. శరన్నవరాత్రి ఉత్సవాలు అమ్మవారి ప్రత్యేక శోభ. తేపోత్సవం గోదావరిలో అమ్మవారి విహారం. వసంతోత్సవం నూతన సంవత్సర వేడుక. మెరిసే నక్షత్రం అమ్మవారి దర్శనం వల్ల లాభాలు. సకల కష్టాలు తొలగిపోతాయి. ఆర్థికంగా అభివృద్ధి, ఐశ్వర్యం లభిస్తాయి. శత్రుభయం తొలగిపోతుంది. విద్య, జీవన సాధనలో విజయం సాధిస్తారు. భక్తులకు మోక్షసిద్ధి లభిస్తుంది. జై కనకదుర్గమ్మ తల్లి. చేతులు ముడుచుకున్న వ్యక్తి భక్తులకు శుభ సందేశం. భక్తి శ్రద్ధతో అమ్మవారిని పూజించిన వారికి కష్టాలు తొలగిపోతాయి. అమ్మవారి కృపతో జీవితంలో శుభఫలితాలు లభిస్తాయి. విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుంది. జై కనకదుర్గమ్మ తల్లి. జై విజయవాడ అమ్మవారు. స్క్రోల్ భక్తులకు పవిత్ర మంత్రం. ఓం శ్రీ మాతే దుర్గాయై నమః. ఓం జగజ్జనన్యై చ వీరేశ్వర్యై నమః. ఓం సర్వశత్రు వినాశిన్యై నమః. ఓం కనకదుర్గాయై నమో నమః. Please like, share and subscribe.